నా కాయిన్స్ పెట్టమన్నా పెట్టలేదే. ఒకసారి ఉండాయి మొత్తం పెట్టినట్టు తాటలేదు అని పనికొచ్చింది. నేను ఇక్కడికి వచ్చింది మొత్తం ఉండాయి మొత్తం పెడితే చూసుకోండి నేను చెబుతా.
ఇప్పుడు పెట్టమని, ఇక్కడే ఉన్నాం కదా, పెట్టమనండి. మీకు ఎవరెవరు ఏం పెట్టారో మొత్తం నాకు ఒకసారి ఇప్పుడు చూపించండి.
నా మొత్తం పెట్టేసేయకూడదు. అయ్యే పెట్టేసేయి, మొత్తం పెట్టేయి, ఏది కావాలంటే అది. నేను వస్తాను, వచ్చినప్పుడు కలెక్షన్ చేసి తీసి.
మీకు పెట్టిన ఫోటోలు ఒకసారి చూపించండి, ఎవరు పెట్టారో.
ఉం?
మీకు పెట్టిన ఫోటోలు తీయండి, అంతలోకి ఎవరు ఏం పెట్టారో చూద్దాం.
ప్రత్యేకతలు: కంటి శుక్లమునకు కుట్లు లేకుండా శుక్లాల ఆపరేషన్ చేయబడును, అనగా ఫాకో సర్జరీ చేయబడును, లేజర్ ట్రీట్మెంట్ చేయబడును, నీటి కాసుల వ్యాధి నిర్ధారణ చేసి చికిత్స చేయబడును, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్ కి ప్రత్యేకంగా చూడబడును, తలనొప్పి మరియు చత్వారం దృష్టి లోపాలు సరిచేయబడును, లేటెస్ట్ ఎక్విప్మెంట్ మరియు టెక్నాలజీలతో సర్జరీలు చేయబడును మరియు అన్ని రకములైన కంటి సమస్యలు చూడబడును. మా అడ్రస్ డాక్టర్ ప్రభుదాస్ గారు, ఎంబీబీఎస్, ఎంఎస్,
నేనా బట్టల సబ్బు ఒకటి తీసుకుంటా, పాల ప్యాకెట్ ఒకటి ఇయ్యి.
మింట్ మార్క్ మనకి ఇట్లా ఫోన్లోనే ఇట్లా పెద్ద చేస్తే చాలు, ఫోటో పెద్ద చేసినా భూతద్దంతో పని లేకుండా ఫోన్లోనే కనిపించిద్ది మనకి.
ఇంకా
మింటు మనకు భూతద్దాలు ఏం వాడాల్సిన అవసరం కూడా లేదు.
అసలు కనిపించట్లే కొన్ని ఆట.
మన ఫోన్లోనే పెద్దగా కనిపించింది. అట్లా జూమ్ చేస్తే అది చూడండి, చాలా క్లారిటీగా అట్లా కనిపిస్తూ ఉంటుంది.
ఉం.
దీని బొమ్మ మింట్ ఉంది. దానికి మళ్ళీ మన భూతద్దాలు ఎట్లాంటివి కూడా ఏం అవసరం లేదు.
ఉం.
జస్ట్ ఫోన్లోనే అది మీకు మింట్ మార్కులు క్లారిటీగా తెలిసిపోతూ ఉంటాయి. ఫోన్లోనే పెద్ద ఫోటో ఫోటోను కూడా ఇలా జూమ్ చేసి పెద్దగా చేసిన మీరు ఫోటోలు తీసేటప్పుడు కూడా ఇలా జూమ్ చేసి ఫోటో తీస్తే క్లారిటీగా తెలిసిపోయిద్ది.
సరే వెళ్ళు లోపలికి వెళ్ళు.
మీరు జూమ్ చేస్తే మీకు తెలియని కాయిన్లు ఉంటాయి కదా, జస్ట్ ఇలా జూమ్ చేయగానే మీకు అసలు దాని మింటు అదేంటో తెలిసిపోద్ది. మీరు దానికి అంత ఇబ్బంది పడాల్సిన పని కూడా లేదు. ఫోన్ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు.
పచ్చిమిరపకాయలు విలువైనవి అంట. అక్కడ అనుకుంటున్నా.
మళ్ళీ ఆ భూత అద్దాలు అవన్నీ అంత రిస్క్.
తిరిగి వస్తుందిగా.
అంటుంది మీరు పచ్చిమిరపకాయలు అడగొద్దు ఐదు రూపాయలకి అంటుంది. మనోళ్ళు అడగకుండా అట్టుంటారు. పెరిగినాయి. ఓ నాయన.
మీకు ఇట్లా తెలిసిపోయింది సార్. ఇలా ఫోన్లో కరెక్ట్గా ఎగ్జాక్ట్ పెట్టారనుకోండి, దానిపైన ఉన్న మింటు మీకు తెలిసిపోద్ది. మీరు ఫోటోలు తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా జూమ్ చేస్తే మీకు క్లారిటీ తెలిసిపోతుంది. చూడండి, స్టార్ మార్క్. అయ్యేంటి టెన్ పైసలా?
పది పది వీటిల్లో కొన్ని కొన్ని బాగానే కొన్ని కొన్ని బాగానే మంచి.
పర్లేదులే, మొత్తం చూద్దాం అసలు ఏంటో. స్టార్ అవి కూడా పోసేయండి, ఈ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, దీనిలో పంతొమ్మిది వందల తొంభై మూడు స్టార్ ఉంటుంది.
ఒకటి ఉంది కానీ కానీ అది నోయిడా మింట్ ఉంది.
నోయిడా కదన్న, ఇది బాంబే మింటు, కానీ ఇది స్టార్ లేదు దీనికి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటి, కానీ ఇదే సేమ్ కాయిన్ తొంభై మూడు స్టార్ ఉండాలి. స్టార్ ఉంటే అది వాల్యుబుల్. ఈ అర్ధ రూపాయలు కూడా స్టార్ ఉండాలి. ఇది ఉంది కదా, దీనికి కూడా తొంభై మూడు స్టార్ ఉండాలి, ఉంటేనే అది వాల్యుబుల్ కాయిన్. ఇది తొంభై ఎనిమిది స్టార్ హైదరాబాద్ మింటు. ఇది రెండు వేల ఒకటి,
రెండు వేల ఒకటి.
రెండు వేల ఒకటి కలకత్తా. ఇది రెండు వేలు హైదరాబాద్ మింటు. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. మీకు ఎలాంటి వాటిల్లో తొంభై మూడు స్టారు, ఆ రెయిన్ అంటే ఖడ్గమృగం బొమ్మ ఉన్నది చూసారా పావులా, అది కూడా తొంభై మూడు స్టారే ఉండాలి.
తొంభై ఆరు, రెండు వేల రెండు స్టారు, తొంభై ఎనిమిది, ఇది తొంభై మూడు నోయిడా.
చెప్పే నోయిడా మింటున్నా.
అది నోయిడా కాదు కానీ నోయిడా ఎక్కువ ఉన్నాయి. అది స్టార్ మాత్రం వాల్యుబుల్. దీంట్లో కూడా తొంభై మూడు స్టార్ ఉండాలి, అది వాల్యుబుల్. ఇది ఎనభై ఎనిమిది.
ఇప్పుడు దీంటైనా పక్కన వచ్చింది.
వేసేసాను, లాక్ చేసేసాను. మనకు వాటిల్లో తొంభై మూడే కావాలి సార్.
తొంభై మూడేళ్ళ కానీ అవి దొరుకుతున్నాయి నోయిడా మింట్లే అనుకున్నాను, దొరకట్లేదు.
ఇప్పుడు మీరు మీ సర్కిల్ చాలామంది ఉన్నారన్నారు కదా, ట్రై చేయండి, దొరికినాయి అనుకోండి.
ఉంటే అందరి దగ్గర అయితే ఇంకా ఎట్లా అందరికి.
మనకు వరుసగా ఇప్పుడు కాయిన్ ఎగ్జిబిషన్లు ఉన్నాయి. జూలై పదకొండున బెంగళూరులో ఉంది, మళ్ళీ హైదరాబాద్లో పద్దెనిమిదో తారీఖున ఎగ్జిబిషన్ ఉంది, వచ్చే నెల ఆగస్టులో చెన్నైలో కాయిన్ ఎగ్జిబిషన్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏయో ఒకటి పద్దాక ఎక్కడో చోట కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతూనే ఉంటాయి.
ఈ లోపు ఒక పది రోజులు.
మన దగ్గర మంచి కాయిన్స్ ఉన్నాయి అనుకోండి, మీరు ఆ ఎగ్జిబిషన్కి వెళ్తే అక్కడ సేల్ చేసుకోవచ్చు.
ఉమ్,
లేకపోతే మీరు మా దగ్గరికి వచ్చిన రేర్ కాయిన్లు స్కేర్ కాయిన్లు అయితే తొందరగా సేల్ అయిపోతాయి. ఈ కామన్ కాయిన్లు కూడా అవుతాయి, కానీ వీటికి ఏంటంటే డబ్బులు తక్కువ వస్తాయి. వీటి వల్ల మీకు అంత లాభం ఏమి ఉండదు వీటి వల్ల.
ఉమ్.
Nineteen eighty eight, eighty nine, ఇవన్నీ కాయిన్ల కండిషన్ బాగాలేదు. అలాంటివి
నాకే నచ్చలేదు అయ్యి, ఏదో పిల్లలు గుర్తుగానే ఉంటాయి.
ఉంచండిలే, సరదాగా ఉంచుకోండి. ఒకవేళ ఎవరికైనా ఒకసారి కొంతమంది అడుగుతారు, మాకు ఈ సంవత్సరం కాయిన్లు పర్టికులర్ కావాలంటారు.
ఉమ్,
ఒకవేళ వాళ్ళకి కావాల్సినప్పుడు ఏంటంటే ఇక డబ్బులు అటు ఇటు వాళ్ళు తీసుకుంటారు. కొంతమంది ఒక్కోసారి పర్టికులర్గా మాకు ఈ సంవత్సరం కావాలండి అంటారు.
ఉమ్,
ఇక అలాంటి వాళ్ళు తీసుకుంటే ఏంటంటే వాళ్ళు అనుకోండి, వాళ్ళకి అవసరం అయితే ఎంత డబ్బులైనా ఇస్తారన్న.
ఉమ్.
మిషన్లు అయితే.
అసలు వాళ్ళకి ఫలానా సంవత్సరం కాయిన్ కావాలి అంటే వాళ్ళు ఎంత డబ్బులైనా ఇస్తారు. వాళ్ళకి అవసరం లేదనుకోండి, మనం రూపాయికి ఇస్తానన్నా రెండు రూపాయలకి ఇస్తానన్నా తీసుకోరు. అదే రైట్లో ఒకటి ఉంది. ఇది కూడా తొంభై మూడు ఉంది కానీ ఇది నోయిడానే.
మీడియం ఇంటే ఉండే ఎక్కువ ట్రై చేశాను,
తొంభై మూడులోనేమో స్టార్లు ఉండాలి.
మరి ఆడ తయారైంది అది.
అవి తక్కువ తయారవుతాయి, అందుకనే ఈ రేర్ కాయిన్లు అవి తక్కువ తయారైనవి కాబట్టి అవి రేర్ కాయిన్లు అవుతాయి. మనకి ఎక్కువ తయారైందేమో రేర్ కాయిన్ అవ్వదు, కామన్ కాయిన్. తక్కువ తయారైనవి ఉంటాయి కదా, అవి రేర్ అవుతాయి. వాటిలోనే కొన్ని స్కేర్లు, స్కేర్ కాయిన్లు అంటే రేర్ కాయిన్ల కన్నా కొంచెం తక్కువ తయారైనవి ఏంటంటే స్కేర్ అవుతాయి. ఇది తొంభై రెండు, ఇది తొంభై ఎనిమిది, ఎనభై తొమ్మిది కానీ కండిషన్ బాగాలేదు. ఎవరి దగ్గరైనా తీసుకున్నారా లేకపోతే మీరు దాచుకున్నాయా?
దాసింది చెప్పే అప్పటి నుంచి ఇక కొంచెం మరి ఎక్కువ దృష్టి పెట్టలేదులే కానీ మోసపోయాలే కానీ ఇక నుంచి.
మీరు ఎప్పటికైనా అసలు ఎవరికి డబ్బులు కట్టబాకండి. డబ్బులు కట్టడం అంటే అది మోసం, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే మిమ్మల్ని డబ్బులు కట్టమన్నా డబ్బులు అడిగినా అదంతా కూడా మోసం. మీరు అసలు అలాంటి వాళ్ళకే మీరు కట్టాల్సిన అవసరం లేదు. మీకు ఎప్పుడైనా కాయిన్లు ఉంటే మాకు ఫోటోలు పెట్టండి, నేను చెప్తాను. లేదంటే మీకు దగ్గరే కాబట్టి వచ్చారనుకోండి, మనం అక్కడ చెక్ చేసి మీకు చూడవచ్చు ఈజీగా. అసలు ఈ కండిషన్లో బాగాలేదు అసలు ఇది.
బాగుండదు కదా
అసలు బాగున్నది అండి ఒకసారి.
చూసారా?
Nineteen ninety one star Hyderabad mint ఇది. ఇది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కలకత్తా.
ఇక్కడ పెట్టిన పని చేస్తాయా
ఇప్పుడు ఒకసారి అంటే బాగున్నా చూద్దాం చెక్ చేస్తే. ఈ అల్యూమినియం గాలిలో ఉన్న ఆవిరైపోతాయి అంట వీటిని, అందుకని జాగ్రత్తగా ఇప్పుడు ఒక కవర్లో ప్యాక్ చేయాలి.
అయ్యా?
అల్యూమినియం ఎప్పుడు కూడా బయట ఉంటే పాడైపోతాయి అంట. కొత్త గాలిలో ఉంటేనే అది గాలితో రియాక్షన్ జరిపి రియాక్షన్ వచ్చి పాడైపోతాయి.
ఇలా అయిపోతుంది.
అంటే మన చుట్టుపక్కల మనకు తెలియకుండానే చాలా గ్యాసెస్ గాలిలో నైట్రోజన్ ఈ ఈ గ్యాసులు అన్నీ ఉంటాయి.
ఉమ్,
ఈ వాటితో ఏమవుతుందంటే ఆ రియాక్షన్ జరిపి కాయిన్స్ అనేవి కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. కొన్ని కాయిన్లు అన్నీ కూడా పాడైపోతాయి. ఈ అల్యూమినియం ఎప్పుడు కూడా మనం వీటిని ఎప్పుడు ఫోల్డర్ ఉంటుంది, వాటిలోనే ఉంచాలి, బయటకు అసలు తీయకూడదు వీటిని.
ఉమ్.
బయట ఎక్కువసేపు కూడా ఉండకూడదు ఈ గాల్లో. Nineteen eighty seven star Hyderabad mint, nineteen eighty eight star, ఇది కూడా హైదరాబాద్ మింటే. Hi friends, welcome to Currency Kingdom. ఈరోజు నా దగ్గరికి చంటి అనే ఒక ఆయన వచ్చారండి. వాళ్ళ సొంతూరు అయితే గుంటూరు దగ్గర నంబూరు అంట. ఆయన అయితే ప్రజెంట్ మైలవరం దగ్గర ఉండే చంద్రాల్లో ఉంటున్నారు. ఈరోజు అయితే ఆయన మన దగ్గరికి రావడం జరిగింది. ఆయన దగ్గర ఉన్న కాయిన్లు చెక్ చేసామండి. అయితే ఆ వాటిలో అవేవి కూడా కా అన్నీ కామన్ కాయిన్లే ఉన్నాయి. అయితే కొన్ని కాయిన్లు రేటు తక్కువ అంటే ఆయన మనకి ఇవ్వడానికి ఇష్టపడలేదు. అయితే ఆయన దగ్గర ఈ కొన్ని కాయిన్లు ఈరోజు అయితే తీసుకున్నాం. ఇవి చూసినట్లయితే వీటిలో మీకు Maharana Pratap Hyderabad mint coins, next Saint Tiruvallur coin, Jayaprakash sir coins ఒక రెండు ఉన్నాయండి. ఇంకొకటి two thousand seven cross coin, ఇంకొకటి cellular jail steel cellular jail steel కాయిన్లు. ఈ కాయిన్లు అయితే ఈరోజు ఆ చంటి గారి దగ్గర అయితే మేము తీసుకున్నామండి. మేము తీసుకున్న rate Maharana Pratap Hyderabad mint coin thirty రూపీస్కి, Saint Tiruvallur coin thirty rupees కొన్నామండి. ఎందుకంటే ఇవి కండిషన్ కొంచెం లోగా ఉన్నాయి. ఈ జయప్రకాష్ గారి కాయిన్ ట్వంటీ రూపీస్ కొన్నాం, ఇవి కూడా కండిషన్ లోగా ఉన్నాయి. ఈ cellular jail coin ten rupees కొన్నామండి. Next two thousand seven cross coin వచ్చేసి ట్వంటీ రూపీస్ కొన్నాం. మీ దగ్గర కూడా ఎవరి దగ్గరైనా ఎలాంటి కాయిన్స్ ఉంటే మహారాణా ప్రతాప్ హైదరాబాద్ మింట్ అయితే మేము కొనే రేటు థర్టీ రూపీస్ అండి. సెయింట్ తిరువల్లూరు అయినా థర్టీ రూపీస్ అండి. అంటే కాయిన్ కండిషన్ బాగుంటే దానికి ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. జయప్రకాష్ గారి కాయిన్ కండిషన్ బాగుంటే థర్టీ రూపీస్ వస్తాయండి.
ఈ సెల్యులార్ జైలు టెన్ రూపీస్ ఉంటాయండి. మీ ఎవరి దగ్గరైనా ఎలాంటి కాయిన్స్ ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. నేను ఆ వాట్సాప్లో మీకు దాని కాస్ట్ ఎంతో రిప్లై పెడతాను. ఆ రేటుకి మీరు ఇవ్వడం మీకు ఇష్టమైతే మీరు ఇవ్వచ్చండి. ఈ మహారాణా ప్రతాప్ కాయిన్లో బాంబే మింట్ ఉంటుందండి. బాంబే మింట్ కాయిన్ అనేది రేట్ ఎక్కువ ఉంటుంది. అది రెండు వందల నుంచి నాలుగు వందలు ఉంటుందండి రేటు. కండిషన్ బట్టి దాని రేట్ అనేది ఉంటుందండి. ఈ మహారాణా ప్రతాప్ కాయిన్ అండి. ఇక్కడ ఉన్నది హైదరాబాద్ మింట్. మీరు చూసినట్లయితే క్లారిటీగా మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నది హైదరాబాద్ మింట్ అండి. ఈ హైదరాబాద్ మింట్ కాకుండా బాంబే మింట్ కాయిన్ ఉంటుందండి. ఆ బాంబే మింట్ అనేది మనకి రెండు వందల నుంచి నాలుగు వందల వరకు ఉంటుందండి దాని కాస్ట్. ఒకప్పుడు ఆ బాంబే మింట్ కాయిన్ పద్నాలుగు వందలు కూడా అమ్మిందండి. కానీ ప్రజెంట్ దాని వాల్యూ అనేది తగ్గిపోయింది. మీ ఎవరి దగ్గరైనా మహారాణా ప్రతాప్ కాయిన్ ఉన్నా, సెల్యులర్ జైలు ఉన్నా, సెయింట్ తిరువల్లూరు కాయిన్స్ ఉన్నా, జయప్రకాష్ గారి కాయిన్స్ ఉన్నా వాట్సాప్ పెట్టండి. ఆ కాయిన్ బట్టి వాటి ధర ఎంత ఉంటుందో నేను మీకు చెప్తానండి. మేము చెప్పిన రేటు మీకు ఇష్టం అయితేనే మీ దగ్గర ఉన్న కాయిన్లు మీరు మాకు ఇవ్వండి. దీనిలో బలవంతం అయితే ఏమీ లేదండి. Okay, thank you friends.